ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీ దగ్గర ఉన్నటువంటి విగ్రహం వద్ద వారికి ధన్యవాదాలు అర్పిస్తూ, ముప్పై ఐదు సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ప్రజల్లో సుదీర్ఘమైనటువంటి ఈ రాష్ట్ర ప్రజానీక హృదయంలో దృఢంగా రంగా గారి యొక్క ఆశయాలు కానీ, వారి యొక్క జ్ఞాపకాలు కానీ, వారి యొక్క సిద్ధాంతాలు కానీ ఇప్పుడు కూడా వర్ధిల్లుతూ ఉన్నాయి. ప్రతి విలేజ్లో కూడా రంగా గారిని ఆరాధించేటువంటి, ప్రతి జిల్లాలో, పట్టణాల్లో, విలేజ్ల్లో ఆరాధించేటువంటి ప్రజలు మంచి హృదయంతో వారిని ఇప్పుడు కూడా వారు భౌతికంగా లేకపోయినా వారి ఆశయాల్ని వారిని గుర్తుంచుకొని మరి ముప్పై ఐదు సంవత్సరాలుగా వారి యొక్క వర్ధంతులు, జయంతి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మరి ఈ రోజున జనసేన పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయ ఆశయాల్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో అణగారిన వర్గాలకు కానీ ఎవరైతే కష్టాలు ఉంటారో ఆ వర్గాల్ని ప్రజలను ఆదుకునే విధంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అంతా కూడా పనిచేస్తామని చెప్పి వారి ఆశయాన్ని నిరంతరం బతికిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తి.